భాగంగా ఈరోజు నాకు ఏమీ తెలీదు, నాకేమీ రాదు, నేను వినడం మాత్రమే చేస్తూ ఉంటాను. అయినా ఒక పెద్ద ప్రయత్నమే అనుకోవాలా ఇది. బాబా ఏం చెప్పించుకుంటారో అదే చెప్పించుకుంటారు. అందరూ చెప్పిన విషయాలైనా కూడా ఇంకొకసారి మననం చేసుకునే అవకాశం బాబా వారు మనందరికీ ఇచ్చారు. ఈ అవకాశం బాబా వారు నాకు ఇచ్చినందుకు బాబా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై బాబా. బాబా వారు ఏం చెప్తున్నారంటే, ఈ శరీరం గురించి మీరు కొంచెం అవగాహన చేసుకోండి అని ఇలా చెప్తున్నారు. మనం నివసించే ఈ శరీరం గురించి, ఇందులో దాగి ఉన్న అమూల్య సంపదల గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా అని బాబావారు మనల్ని అడుగుతున్నారనమాట. ఈ మానవ శరీరం ఎంత విలువైనదో, ఇందులో ఎన్ని రత్నాలు వజ్ర వైడూర్యాలు ఉన్నాయో ఎప్పుడైనా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేశారా అని అందరిని అడుగుతున్నారన్నమాట. అప్పుడు మనం చెప్పే సమాధానం ఏమంటే లేదు అని చెప్పాల్సి వస్తుంది. ఇంతకాలంగా మా ఇంట్లో ఉంటున్న, అంటే ఇంట్లో అంటే ఈ శరీరంలో ఉంటున్న అందులో ఏముందో మనకు తెలియదు. మనం ఏముంటాయి, శరీరంలో భాగాలు మాత్రమే ఉంటాయి, రక్తం ఉంటుంది, తర్వాత నరాలు ఉంటాయి, లోపల ఇంకా ఏమేమో శరీర భాగాలు ఉంటాయని మనము చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ బాబాయ్ వారు ఏం చెప్తున్నారంటే, రోజులో కొంత భాగం శరీరాన్ని శుభ్రపరచడానికి, తర్వాత మనం ఏం చేస్తుంటామంటే అందంగా కనపడేలా చేయడానికి ఆ సమయాన్ని మనము వృధా చేస్తుంటాం, వెచ్చిస్తుంటాము అని చెప్తున్నారనమాట. అదే ఏనాడో ఒకనాడు తప్పగా ఈ శరీరం ఏమైపోతుంది, కృషించి అట్లనే నశించి పడిపోవలసి వస్తుందన్నమాట. ఈ శరీరాన్ని ఆకర్షణంగా కనపడాలని వ్యర్థ ప్రయత్నం చేస్తుంటాం, అందంగా కనపడాలని, ముడతలు పడకుండా ఉండాలని చాలా రకాలుగా మనము ప్రొడక్ట్ అన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. ఇందులో ఎన్ని అమూల్య రత్నాలు దాగున్నాయో తెలుసుకొని ప్రయత్నం మనం చెయ్యము అని బాబా వారు చెప్తున్నారా. అలానే మనం పరమాత్మ ఒక్కడేనని, అనేక రూపాల్లో జీవించే మనమంతా ఆయన సంతానమని తెలుసుకుని భగవత్ సాక్షాత్కారం ఎలా చేసుకోవాలో, మన లక్ష్యం ఏదో తెలియచెప్పి బాబావారు మనకి ఇవన్నీ అన్నమాట. ఎలా అన్ని రూపాల్లో నేనే ఉన్నానని, భగవత్ సాక్షాత్కారం ఎలా చేసుకోవాలో, మన లక్ష్యం ఏమిటో తెలియచెప్పి మనం మధ్యలో ఆగకుండా, అంటే అక్కడే ఆగిపోకుండా, ఈ శరీరం మీద వ్యామోహం లేకుండా మన గమ్యం వరకు చేరేలా చూడడమే బాబావారి ముఖ్య ఉద్దేశం అన్నమాట. మన శరీరం ఒక అమూల్యమైన మంచి గంధపు తోట. బాబావారు ఎంత మంచిగా, ఎంత చక్కగా ఈ గంధపు తోట అని వర్ణించారు, ఎప్పుడు ఎవరు వర్ణించలేరు. మరి దానిలో మనం లెక్కలేనంత ఆధ్యాత్మిక సంపదను కూర్చుకోవచ్చు.
కానీ అజ్ఞానులమైన ఇంద్రియాల కోరికల మంటల్లో ఈ గంధపు తోటను కాల్చేస్తున్నామట. బాబావారు అదే బాధపడుతున్నారు. ఈ గంధపు తోటని మీరు సరిగ్గా వాడుకోవడం లేదు. ఆధ్యాత్మిక సంపద ఈ దీంట్లోనే చేర్చుకోవచ్చు. అజ్ఞానం అంటే మనం తెలుసుకోలేకపోతున్నాం, ఏది నిజము ఏది అబద్ధమని తెలుసుకోలేకపోతున్నాం కనుక ఈ కోరికల మంటల్లో ఈ గంధపు తోటను కాల్చేస్తున్నామని అంటున్నారు బాబావారు. ఉదాహరణకి ఒక కథ కూడా ఇలానే బాబావారు వర్ణించారు. ఒక ఊళ్ళో ఒక పేద ముసలివాడు ఉండేవాడు. అతడు అడవిలో కట్టెలు కొట్టుకొని వాటిని కాల్చి బొగ్గుగా చేసి ఆ బొగ్గును బజారులో అమ్మి ఆ వచ్చే డబ్బుతో ఆ ధనంతో బ్రతికేవాడు అనమాట. ఒకరోజు అడవిలో దారి తప్పిన మహారాజుకు సహాయం చేసినందులకు ప్రతిఫలంగా అమూల్యమైన ఒక గంధపు తోటను బహుమతిగా పొందాడనమాట ఆ ముసలివాడనమాట. దారిలో వెళ్తుంటే మహారాజుకు సహాయం చేసినారని ఆ ప్రతిఫలంగా అమూల్యమైన ఒక గంధపు తోటను బహుమతిగా ఇచ్చాడట. ఆ ఈ తోటలో ఉన్న చెట్లు అతి విలువైనవి. అంటే తనకు తెలియదు అనమాట, ఆ గంధపు చెక్క అని తెలియదు. అంటే అతడికి మాత్రము గంధపు తోట అని తెలియదు. అది కాల్చి బొగ్గు చేసి ఆ పొడినే అతను అమ్మి ఆ ధనం మాత్రం తీసుకునేవాడు అనమాట. ఈ తోటలో ఉన్న చెట్లు అతి విలువైనవి. మేలు రకపు సుగంధ ద్రవ్యాలను తయారు చేసుకునేందుకు ఈ చెట్లను ఉపయోగిస్తారు. అతని జీవితమంతా కష్టించి బొగ్గు చేసి అమ్మి సంపాదించే ధనాన్ని 1000 రెట్లు ఈ తోటలోని ఒక్క చెట్టుతో సంపాదించుకోవచ్చు. అట్లా చెట్టు ఇచ్చాడనమాట మహారాజైనా. తనకు తెలియదు కదా ఇది ఇంత సంపాదించవచ్చు అని తనకు తెలియదు అనమాట. కానీ ఆ పేదవానికి ఈ విషయం తెలియదు. అదేదో మామూలు చెట్లు తోట అనుకున్నాడు. ఒక్కొక్క గంధపు చెట్టును కొట్టి బొగ్గు చేసి ముందులాగానే బజార్లో అమ్ముకొని బ్రతుకుతున్నాడు అనమాట. ఒకరోజు ఆ త్రోవలను వస్తున్న మహారాజు తానిచ్చిన విలువైన తోటలో ఒక్క చెట్టు కూడా లేకపోవడం ఆ దారిన వస్తుంటే ఆ మహారాజుకు ఎక్కడ పోయింది, ఎక్కడ వెళ్ళింది ఈ తోట అని చూసుకుంటూ వస్తున్నాడు అనమాట. ఆ ముసలివాడు అదే గుడిసెలో ఉన్నాడు, మునుపటి హీన స్థితిలోనే ఉన్నాడనమాట. ఆ బొగ్గు అమ్మడం వల్ల ఎంత మాత్రం వస్తుందో మనకు కూడా తెలుసు కదా. అతన్ని గమనించాడనమాట. విచారించగా అందరినీ అడిగి తెలుసుకొని ఆ విధంగా అతడు అసలు విషయం తెలిసిందట రాజుగారికి. గుడిసెలో ఒక చిన్న గంధపు చెక్క మిగిలింది. ఆ చెక్కను కాల్చకుండా అలాగే తీసుకెళ్లి బజార్లో అమ్మమని ముసలివాడికి ఇచ్చాడనమాట ఆ రాజుగారు. తన దారిని తాను రాజుగారు వెళ్ళిపోయాడు. ఆ చిన్న గంధపు చెక్క ఇచ్చాడనమాట, ఇది అమ్ము బజార్లో అని. అంతటి మేలుజాతి గంధపు చెక్కను కొనడానికి బజార్లో ధనవంతులు పోటీ పడ్డారట.
నేను కొంటానంటే అంత విలువైనది ఆ గంధపు చెక్క. ఫలితంగా ముసలివాడు కొన్ని వందల రూపాయలు అప్పట్లోనే అతను అమ్మి అది సొమ్ము చేసుకున్నాడు అనమాట. వాడికి ఆ అమ్మిండే దానికి ఆ వందల రూపాయలు వచ్చింది కదా, ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయిందట. ఎంత విలువైన తోటను తాను నాశనం చేశాడో వాడికి అర్థమైంది. అప్పుడు అర్థమైంది అనమాట. నాశనం అయిపోయాక అర్థమైంది. రాజు వద్దకు పరిగెత్తుకు వెళ్ళి అలాంటి మరొక తోటని ప్రసాదించమని వేడుకున్నాడు. ఆ ముసలివాడి మరి వేడుకున్నాడు అనమాట. జీవితంలో ఒకే ఒక్క మారు అంతటి అదృష్టం లభిస్తుందని దానిని సద్వినియోగం చేసుకోకపోవడం వాని దురదృష్టమని చెప్పి ముసలివాడిని పంపివేశాడనమాట రాజు. ఒకే ఒక్కసారి వస్తుంది, మరి మరి రాదు, అది సద్వినియోగం చేసుకోకపోవడం నీ దురదృష్టమని చెప్పి ఆ ముసలివాడిని పంపించేశాడనమాట రాజుగారు. బాబావారు అదే చెప్తున్నారు, మనము కూడా ఇలాంటి వాళ్ళమే. మానవ జన్మ ఎంత విలువైనదో మరణించాక తెలుస్తుంది, కానీ అప్పుడు తెలిసి మాత్రం ప్రయోజనమేమి? మళ్ళీ ఈ జన్మ లభించడానికి ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో కనుక ఈ మానవ జన్మ సార్థకం చేసుకుని భగవంతుణ్ణి చేరుకోవడం మన లక్ష్యంగా పెట్టుకోవాలి. ఆ లక్ష్యం చేరడానికి సురక్షితమైన సులభమైన దగ్గర దోవ అనుసరించి పిల్లలు పెద్దలు కూడా అనుసరించదగినది అని చెప్తున్నారు. ఆడ మగ భేదం లేదు, పేద గొప్ప తేడా లేదు, అంతకంటే లేదు. మతం మార్పు చేసుకోవాల్సిన అవసరము లేదు, ప్రత్యేకమైన ఆచార వ్యవహారం లేదు, కర్మకాండలు పాటించాల్సిన ఆవశ్యకత లేదు. బాబా సూచించి ఆ ప్రకారంగా ఆచరిస్తే చాలు అంటున్నారు. అంటే జీవిత పరమావధి మనం తెలుసుకొని ఈ శరీరాన్ని ఒక లక్ష్యం కోసము, మనము భగవంతుడి కోసము ఆ నామాన్ని తీసుకొని మనము లక్ష్యం చేరుకోవడానికి ఈ సురక్షితమైన సులభమైన మార్గం అని చెప్పి యాగాలు హోమాలు ఏమీ అవసరం లేదు, నిరంతరము నన్ను తలుచుకుంటే చాలు అని బాబావారు చాలా చక్కగా మన శరీరం గురించి మనకే తెలియజేశారు బాబావారు. అలానే నామం గురించి కూడా బాబావారు ఇలానే తెలియజేశారు. ప్రపంచంలో అన్ని మతాలకు చెందిన వారు నామం లేనిదే మోక్షం లేదని అంటారట. కానీ నామం అంటే ఏమిటి? ఎవ్వరికి నామం అంటే ఏమిటో తెలియదు. నామం నామం అంటాం కానీ నామం అంటే ఎలా ఉంటది అని తెలియదట. ఏలైనగా ఎందుకంటే నామం అన్నింటి లాంటిది కాదు, అది వర్ణనాతీతమైనది, మనం వర్ణించడానికి కూడా మాటలకు కూడా అందనిది అంటున్నారు. ఎవరైతే కోరికల్ని అహంకారాన్ని అణిచి శరీరాన్ని ధ్యానం ద్వారా విడిచిపెడతారో వారు మాత్రమే తమ అంతర్గతంలో నామాన్ని చూడగలరు. అంటే లోపల చూడగలరు, పైన కాదు, అంతర్గతంగా హృదయంలో నామం చూస్తారు అంటున్నారు బాబావారు.
ప్రేమామృతాన్ని ఆస్వాదించగలరు. ఆ నామంలో ఉండే ప్రేమను ఆస్వాదిస్తారు అంటున్నారు. అటువంటి వారి మనసు నిర్మలమవుతుంది, ఎటువంటి కల్మషం లేకుండా చాలా శాంతంగా ఉంటుంది అంటున్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వారిని వదిలి వెళ్ళిపోతాయి, ఇవన్నీ వెళ్ళిపోతాయి అంటున్నారు. అంతర్గతంగా నామాన్ని జపించడం వల్ల 25 ప్రకృతులు వదిలిపోతాయి, అన్ని బంధాల నుంచి విముక్తులవుతారు. బంధ విముక్తి అయితే కదా మోక్ష మార్గం వస్తుంది. అందుకని ఆ నామాన్ని లోపల నుంచి మనం తీసుకోవడం ద్వారా బంధాలను కూడా విముక్తులవుతారు అంటున్నారు. అలానే ఒంటరిగా దివ్య శబ్ద మాధుర్యాన్ని చవి చూస్తారు. ఒంటరిగా ఆ దివ్యనామాన్ని మనము ఆ శబ్దము లోపల నుంచి మన హృదయం నుంచి వస్తుంది కదా, అది ఎవ్వరికి చెప్పడానికి కూడా లేదు, అంత మాధుర్యంగా ఉంటుంది అంటున్నారు. నామం ఎవ్వరికి తెలియదు. ఇంతకు పూర్వం విన్న వారికి తప్ప బాబా దయ వలన మాత్రమే ఎంతో అదృష్టవంతులకు నామం అంటే ఏమిటో తెలుస్తుంది. అదృష్టవంతులకు మాత్రమే ఆ నామం ఏమిటో తెలుస్తుంది. అది తెలిసిన వారు బాబాను చేరుకుంటారు. అది తెలిసిన వారు మాత్రమే బాబాను చేరుకుంటున్నారు అని అంటున్నారు. నామం మీకు జ్ఞానం కలుగు చేస్తుంది. అన్ని దుఃఖాలను అంతమొందించి నిన్ను శాశ్వతుల్ని చేస్తుంది. అన్ని దుఃఖాలను ఇంకా అన్ని భవబంధాలు మన విముక్తి అయితే దుఃఖాలు కూడా అంతమొందించి నిన్ను శాశ్వతుణ్ణి చేస్తుంది. నామ సూర్యుడు ఏనాడైతే నీలో ఉదయిస్తాడో ఆనాడు నీలోని అంధకారం తొలగిపోయి, అయ్యో నామం యొక్క తలుపు తట్టేవాళ్ళు ఎంతో కొద్ది మంది కదా అని తెలుసుకుంటారనమాట. అలానే నామాన్ని చేరుకోగలిగిన వాడికి చావు పుట్టుకలు లేవు. అలానే సూర్యుడు ఎలా ఉదయిస్తాడో అప్పుడే నామం కూడా గాఢాంధకారము తొలగిపోతున్న ఆ నామం చేయడం వల్ల. నామం యొక్క తలుపు తట్టే వాళ్ళు ఎంతో కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ నామాన్ని చేరుకునే వాళ్ళు చావు పుట్టుకలు ఉండవు అని అంటున్నారు. నామం రాముని కన్నా బ్రహ్మ కన్నా గొప్పదని రామచరిత మానసులో గోస్వామి తులసిదాస్ గారు వివరించారు. ప్రతి భగవదన్వేషకుని మనసులో నామం అంటే ఏమిటి అనే ప్రశ్న ఉదయించడం సహజం, సహజంగానే ఉదయిస్తుందట నామం అంటే ఏంటి అని. బాబా సూచించినట్లు ఆయన నామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉచ్చరిస్తూ, కళ్ళు లేకుండా చూస్తూ, చెవులు లేకుండా వింటూ, కాళ్ళు లేకుండా నడుస్తూ, చేతులు లేకుండా పని చేస్తూ ఉండేవాళ్ళు భగవంతునిలో లీనమయ్యే వాళ్ళు సర్వ జగత్తుకు నామమే ఆధారం అని అంటుంది. ఎంత చక్కగా చెప్పారు చూడండి. బాబా చెప్పినట్లు ఉచ్ఛ్వాస నిశ్వాసలలో కళ్ళు లేకుండా చూస్తున్నట్లు ఉంటదట, చెవులు లేకుండా వింటున్నట్లు, కాళ్ళు లేకుండా నడుస్తున్నట్లు, పని చేస్తూ ఉండేవాళ్ళు, భగవంతులో లీనమయ్యే వాళ్ళు సర్వ జగత్తుకు నామమే ఆధారం. ఈ అద్భుత నామధనం మహర్షుల వద్ద ఉన్నది. వారి నుంచి మాత్రమే మనకు ఆధారం అంటే ఆ నామధనం అనేది లభిస్తుంది. కానీ మనసే మనకు పరమశత్రువు అవును. మరి నామం చేస్తుంటే చెయ్యనీయదనమాట. మనసు ఇటు అటు వెళ్ళనిస్తుంది. ఎవరైనా వస్తే పలుకుతే పలుకుతాము, వేరే వేరే పరివిధాలుగా మనసు కాబట్టి అది వెళ్తూనే ఉంటుంది. అది పరమశత్రువు అంటున్నారు బాబావారు. బాబాను బాబా దగ్గరికి చేరనివ్వదట. ఏంటి మనసు? భగవద్ సాక్షాత్కారం కోసం అనేక వింత వింత పద్ధతులు అవలంబించేలా తయారు చేస్తుంది. భగవత్ సాక్షాత్కారం కోసం వింత వింత పద్ధతులు అవలంబించేలా తయారు చేస్తుంది. ఇది నామం అన్నమాట. కొందరు గుళ్ళు గోపురాలు తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యనదుల్లో స్నానాలు చేస్తారు, విగ్రహాలకు అభిషేకాలు కూడా చేస్తారు. కొందరు పురాణ పఠనంలో మునిగిపోతారు. చదువుకున్న వారు కొందరు పాండిత్య ప్రదర్శనలోనే జీవితం అంతా గడుపుతారు. కానీ వీటి వలన ఎవ్వరు బాబాను తెలుసుకోలేరు. ఇవన్నీ చేస్తూ ఉంటే బాబా నామం ఎప్పుడు చేయాలి? నామం బాబా నామమే కాదు, ఏ నామమైనా మనము చేయలేము. బాబా లోపలే ఉన్నాడు, కానీ అందరూ బయట వెతుకుతారు. అంటే మనము చంకర పిల్లలు ఎత్తుకుని బిడ్డను ఎత్తుకుని ఊరంతా వెతికినట్లు ఉంటుందట. అలానే లోపల ఉన్న బాబాను మనం తెలుసుకోలేక బయట ఇవన్నీ చేస్తుంటాము అంటున్నారు బాబావారు. మీరు చేస్తున్నారు అంటున్నారు బాబావారు. ఇంకా శ్రద్ధ గల కొందరు ఉత్సాహవంతులు యాగాలు త్యాగాలు చేస్తారు, కఠినమైన నిబంధనలు కూడా పాటిస్తారు, దాన ధర్మాలు చేస్తారు, అష్టాంగ యాగం అనుసరిస్తారు. కానీ వీరందరూ ఒక ముఖ్య విషయాన్ని గమనించరు. యుగం మారితే ధర్మం మారుతుంది. భగవత్ సాక్షాత్కారం అవలంబించవలసిన పద్ధతులు, మార్గాలు అన్ని యుగాలలోనూ ఒకే రకంగా ఉండవు అవును. మరి యుగాలు మారే కొద్దీ అన్ని ఇప్పుడు ఆ యుగంలో హోమాలు చేశారు, అభిషేకాలు చేశారు, యాగాలు చేశారు. అయినా ఈ యుగంలో బాబావారు మనకి ఇవన్నీ ఏమి వద్దు అని చెప్పారు. కాబట్టి చాలా మంది ఇవన్నీ మానుకున్నారు, కొందరు మానలేక చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ సాక్షాత్కారం కావాలంటే అవలంబించాల్సిన పద్ధతులు, మార్గాలు అన్ని యుగాలలోనే అదే ఉండవు అంటున్నారు. కాలం కాని కాలంలో పొలం దున్ని విత్తనాలు చల్లే రైతు యొక్క శ్రమ ఎంత దండగో వీరి శ్రమ కష్టము అలాగే వృధా అవుతాయి అంటున్నారు, వృధా అవుతాయి అంటున్నారు. అంటే కాలం కాని కాలంలో వర్షాకాలంలో వేయాలా, వర్షాకాలంలో ఎండాకాలంలో వేస్తే పనికి రావు. అలానే విత్తనాలు ఆ రైతు చల్లితే ఎలా పనికి రావో ఇలానే మీరు వృధాగా ఇవన్నీ చేయడం వల్ల మీకు వృధా ప్రయత్నమే తప్ప మీకు ఏమీ రాదు అంటున్నారు, లాభం లేదు అంటున్నారు. ఈ యుగంలో ప్రేమతో తప్ప మిగిలిన ఏ యోగం అనుసరించినా తరుణం గాని తరుణంలో విత్తనం నాటడమే అవుతుంది. సమయాన్ని వృధా చేయకుండా బాబా కొరకు అన్వేషించాలి.
ఈ భవబంధాల నుంచి విముక్తి పొంది మన స్వగృహానికి తిరిగి వెళ్లేందుకు అవసరమైన కిటుకు నేర్పును ఆయన నుండి అభ్యసించాలి. స్వగృహం అంటే బాబా దగ్గరికే వెళ్ళాలన్నమాట. అప్పుడు వెళ్ళే మార్గము అవన్నీ బాబా దగ్గరే నేర్చుకోవాలా అంటున్నారు, అభ్యసించాలా అంటున్నారు బాబా వారు. నా దగ్గరే మీరు నేర్చుకోవాలా, ఆ ట్రిక్కులన్నీ నా దగ్గరే నేర్చుకోండి. మనకు ఈ విషయంలో సహాయం చేసే ఉద్దేశంతోనే మెహర్ బాబా వారు మనకు అవతరించారు. కిటుకులంటే ఏంటి? నామము చేయాలా? మన లోపలే భగవంతుడు ఉన్నారు. ఎప్పుడు మనము నామం చేసుకుంటూనే ఉండాలా, ఎటువంటి సమయంలోనైనా వృధా చేయకూడదు అంటున్నారు బాబా వారు. అర్థించిన వారెవరికైనా సహాయం చేయడానికి వారు సర్వవేళలా సిద్ధంగా ఉంటారు. అడిగిన వాడు చోరుడైనా సరే, క్రూరుడైనా సరే, హంతకుడైనా సరే, ఎంత అధముడైనా సరే, ఎందుకంటే వారు సర్వ ప్రాణుల్ని సమానంగా ప్రేమిస్తారు. బాబా వారు చెప్తున్నారు అనమాట. ఏ రకమైన అర్థించినా, ఎవరు అర్థించినా కూడా ఎటువంటి పరిస్థితుల్లోనైనా సర్వ ప్రాణుల్ని అందరు సమానంగా చూసేవారే భగవంతుడు. ఒక గుడ్డ బాగా మురికిగా ఉన్నంత మాత్రాన చేత ఏ చాకలివాడు దాన్ని నేను ఉతకను అన్నాడు. ఎందుకంటే అతడికి బాగా తెలుసు అది ఒక ఉతుకు వదలకపోతే మరో ఉతుక్కైనా తెల్లబడుతుందని. అలాగే బాబా కూడా ఘోరమైన పాతకాలు చేసిన వాళ్ళను కూడా స్వీకరిస్తారు. వారు పాపాలు పొరల మధ్య ఉన్న ఆత్మ యొక్క స్వచ్ఛతని చూస్తారు. అంతేగాని వారు ఉపదేశించిన బోధనలను తూచా తప్పకుండా అనుసరించినప్పుడు పాపపు పొరలు వాటంతటవే పటాపంచలైపోతాయి అంటున్నారు బాబావారు. ఆత్మ యొక్క స్వచ్ఛత తెలుసుకున్న వల్ల అప్పుడు ఇవన్నీ పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని అంటున్నారు బాబావారు. అందుకు ఎన్ని పాపాలు చేసినా ఏం చేసినా కూడా బాబావారు మనల్ని స్వీకరిస్తారు అని చెప్తున్నారు. అలానే ఈ ప్రపంచంలో ఏ ప్రాణి సుఖంగా లేదు, కానీ నామం లేనిదే బాబా గురించి తెలుసుకోవడం కానీ స్వగృహం చేరుకోవడం కానీ సాధ్యం కాదు. ఎందువల్ల సుఖంగా లేరు? అతని బాబా గురించి తెలుసుకోకపోవడం వల్లనే అతను స్వగృహం అంటే బాబా దగ్గరికి చేరుకోవడము అందువల్ల సాధ్యం కాదు అంటున్నారు బాబా వారు. ఈ నామం ఎప్పుడు రేయింబవళ్ళు మన శరీరంలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నదన్నమాట. ఆ దివ్య సంగీతాన్ని ఒక్క ఆత్మ మాత్రమే గ్రహించగలదు. ఆ నామము చేస్తున్నందువల్ల ఆ ఆత్మ మాత్రమే గ్రహించగలదు. ఈ నామధ్యానం ఒక్క మానవ జన్మలో మాత్రమే సాధ్యం. ఈ అవకాశాన్ని జారవిడ్చామంటే అధ పాతాళానికి దిగజారిపోతాం, అంతులేని చావు పుట్టుకల చక్రంలో చిక్కుకొని పోతాము అంటున్నారు. ఈ నామధ్యానం వల్ల ఒక్క మానవ జన్మ మాత్రమే ఉంటుందట, ఇంకా ఎవరికి సాధ్యపడదు. ఋషులు కానీ ఎవరైనా కూడా ఇక్కడ దేవుళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ మానవ జన్మలో మాత్రమే ముక్తి ఉంటుందని బాబా వారు చాలా సార్లు మన స్పీకర్స్ ద్వారా మనకు తెలియచేస్తూనే ఉంటారు. అలానే ఇవి నామం చేసుకోకపోవడం వల్ల పాతాళానికి దిగజారిపోతామని, ఆ పుట్టుకల చక్రంలో అట్లానే ఉంటామని చెప్పి గట్టి చెప్తున్నారన్నమాట బాబా వారు. నామం గురించి చాలా చక్కగా బాబా వారు వివరించారు. నాకు ఈ అవకాశం బాబా వారు ఇచ్చినందుకు బాబా వారికి జై బాబా తెలుపుకుంటా, హృదయపూర్వక జై బాబా తెలుపుకుంటున్నాను. అలానే మీరు ఈ అవకాశాన్ని మీరందరూ నాకు ఇచ్చినందుకు అందరికీ జై బాబాలు. ఒక చిన్న సంకీర్తన చేసుకునే అవకాశం బాబా వారు నాకు ఇచ్చారు. చిన్న సంకీర్తన చేస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై. తరగని పెన్నిది నీ కృప కన్నా, తమిదీరే నీ రూపము కన్నా, మిన్న అయినది జన్మకు లేదు, సన్ను తింతు నిను సరగునరమ్మ, కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. తరగని పెన్నిధి నీ కృప కన్నా, తమిదీరే నీ రూపము కన్నా, మిన్న అయినది జన్మకు లేదు, సన్నుతింతు నిను సరగునరమ్మ, కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. తెలివితేటలకు తెలియగరావు తెలియగరావు, బాహ్య నేత్రముల కానగరావు కానగరావు, తెలివితేటలకు తెలియగరావు తెలియగరావు, బాహ్య నేత్రముల కానగరావు కానగరావు, ఆత్మార్పణతో అంకితమైతే ఆత్మార్పణతో అంకితమైతే, మూఢులకైనా గోచరింతువు మూఢులకైనా గోచరింతువు, కమ్మనైన నీ నామమే మాకు నిత్య శరణ్యము బాబా. రాను రాను భగవంతుని రూపం శిలగా మారి, పోను పోను భగవంతుని తత్వం తంతుగా మారి, రాను రాను భగవంతుని రూపం శిలగా మారి, పోను పోను భగవంతుని తత్వం తంతుగా మారి, తంతుల మరుగున నిజ తత్వాన్ని, తంతుల మరుగున నిజ తత్వాన్ని వెలికి తీసి కను విప్పు చేసితివి, వెలికి తీసి కను విప్పు చేసితివి. కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. తరగని పెన్నిధి నీ కృప కన్నా, తమిదీరే నీ రూపము కన్నా మిన్న అయినది జన్మకు లేదు. సన్నుతింతు నిను సరగునరమ్మ, కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. కమ్మనైన నీ నామమి మాకు నిత్య శరణ్యము బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పులుంటే బాబా వారు మీ అందరూ మన్నించాలి. జై బాబా అందరికి. షిరిన్ జై బాబా నాన్న.
జై బాబా ఆంటీ, చాలా చక్కని విషయాలు తెలిపారు. ఇప్పుడు హారతి.